హాయ్ అండి, ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటికి కాడ బతుకమ్మ పేరుస్తున్నాను. నైన్ స్టెప్స్ వచ్చాయి, మంచిగా నీట్గా వచ్చాయి. చాలా పెద్దగా పేర్చాను. తర్వాత వచ్చేసి ఇక పూజా విధానం, ప్రసాదాలు పెట్టడము. చిన్న బతుకమ్మ చిన్నగా పేర్చాను. తర్వాత గౌరమ్మ చేశాను తమలపాకులో. తర్వాత వచ్చేసి మమ్మీ ప్రసాదాలు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. తర్వాత నైవేద్యాలు అయిపోయిన తర్వాత ఇది అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బతుకమ్మ. తర్వాత మమ్మీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ పేర్వాలి. తర్వాత మొత్తం అయిపోయాక లాస్ట్లో రెడీ అయ్యి వచ్చి వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఇట్లా బతుకమ్మని తీసుకు ఇంకొక బతుకమ్మ అమ్మమ్మ ఇంట్లోనే పెడుతుంది తులసి కోట దగ్గర. అందుకే ఒకటి పట్టుకెళ్తున్నాను, ఎందుకంటే చాలా బరువుగా ఉంది.
హాయ్ అండి, చూడండి మేము బతుకమ్మ ఆడటానికి బయలుదేరాము. మా అక్క, మా మమ్మీ. మా అక్క ఎందుకో మళ్ళీ లోపలికి వెళ్తుంది, మళ్ళీ వచ్చేసింది. రోడ్డు మీదకి వచ్చేసాం. అక్క ఫ్రెండ్స్ అందరినీ కలిసింది, నేను కూడా మా ఫ్రెండ్స్ని కలిసాము. హ్యాపీగా మాట్లాడుకుంటూ బతుకమ్మలు పట్టుకొని బయలుదేరామండి.
ఈ విధంగా బతుకమ్మ ఆడాము, లాస్ట్లో ఆడాము. మా ఫ్రెండ్స్ అందరినీ కలిసాము. కలిసిన తర్వాత లాస్ట్లో ఆడాము. అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి పెద్ద రీజన్ ఏంటంటే ఫ్రెండ్స్ని కలవడానికే వచ్చాము. ఈసారి త్రీ ఇయర్స్ తర్వాత వచ్చాను. ఇలా చాలామంది వెళ్ళాక లాస్ట్లో ఆడాము. తర్వాత నీళ్ళల్లో వేసాము. గౌరమ్మకి బాయ్ బాయ్ చెప్పేసాము. ఈ విధంగా లాస్ట్లో ఒకేసి పువ్వేసి చందమామ అనే పాట పాడుతామండి. ఒక బతుకమ్మ పట్టుకొని. ఈసారి ఒకటే బతుకమ్మ ఉంది, ఒక బతుకమ్మ మమ్మీది పోయింది కాబట్టి ఒకే బతుకమ్మతోటి ఆడుతున్నాము. ఇలా అందరం కలిసి లాస్ట్లో తలలో పెట్టుకుంటాము గౌరమ్మ కాడి ఫ్లవర్స్ తీసుకొని ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటాం.
ఈ విధంగా పూలు నెత్తిలో పెట్టుకున్న తర్వాత గౌరమ్మలు తీసి ఒక ప్లేట్ పైన పెట్టేసి ఆ గౌరమ్మలతోటి మళ్ళీ ఇంకొక పాట పాడతారండి. ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ అని పాట పాడతారు. గౌరమ్మ పక్కన నైవేద్యాలు పెట్టి పాడతారు. తర్వాత ఫ్రెండ్స్తో దిగిన కొన్ని ఫోటో పిక్స్. ఓకేనండి, బాయ్ బాయ్.